హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to G L S farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మనం పత్తిలో మొదటి దఫా ఎదురు ఎరువులు మనం ఏ వేసుకోవాలి, ఏ వేసుకుంటే మనకి మంచి ఉపయోగాలు ఉంటాయి ఏంటనేది మీకు ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మిత్రులారా. అంతకంటే ప్రజెంట్ అసలు మన క్రాప్ ఎలా ఉందో మీరు ఈ వీడియోలో చూద్దరు కానీ దాని తర్వాత మన ఫస్ట్ దఫా ఎరువులు మనం ఏ వేసుకుంటే మనకి మంచి ఉపయోగాలు ఉంటాయి ఏంటనేది కూడా మీకు ఈ వీడియోలో తెలియజేస్తాం మిత్రులారా. వచ్చేసి మనది క్రాప్ అయితే ఈ విధంగా ఉంది మిత్రులారా. ఓవరాల్గా స్టేజ్ వచ్చేసి ఇది మనది పైరు వచ్చేసి సుమారు మనకి ఫార్టీ డేస్ అవుతుందన్నమాట. ముప్పై ఐదు నుంచి నలభై రోజులు అవుతుందన్నమాట మనది క్రాప్ వచ్చేసి. ఓవరాల్గా వచ్చేసి మనది కాటన్ అయితే ఈ విధంగా ఉంది మిత్రులారా. ప్రధానంగా చూసుకున్నట్లయితే పత్తిలో వచ్చేసి మొదటి దఫా ఎరువుల్లో వచ్చేసి మనం డిఏపి కానీ లేకపోతే ఇరవై ఇరవై సున్నా పదమూడు కానీ ఇవి ఈ ఫెర్టిలైజర్ కనుక మనం వేసుకుంటే మనకి మంచి ఉపయోగం ఉంటుంది మిత్రులారా. లేదు అనుకుంటే మీరు డిఏపి ఒక ఎకరానికి వచ్చేసి ఒక సంచి, ఒక హాఫ్ కే ఒక ట్వంటీ ఫైవ్ కేజెస్ యూరియా అనేది తీసుకొని మీరు మొదటి దఫా ఎరువుల్లో ఇచ్చుకుంటే మీకు బాగుంటుంది. లేదు అనుకుంటే ఇరవై ఇరవై సున్నా పదమూడు అయినా పర్వాలేదు, ఒక డిఏపి రెండు కలిపి మనం ఇచ్చుకుంటే మంచి ఉపయోగం ఉంటుంది మిత్రులారా. మేమైతే కనుక మా క్రాప్లో వచ్చేసి ఎకరానికి వచ్చేసి ఒక డిఏపి, దాంతోపాటు ఒక ఇరవై ఇరవై సున్నా పదమూడు ఒక కట్ట అనేది మనం ఇవ్వడం జరిగింది మిత్రులారా. డిఏపి వచ్చేసి మనకు పదమూడు వందల యాభై రూపాయలు మనకు మార్కెట్లో అవైలబిలిటీలో ఉందన్నమాట. ఇరవై ఇరవై సున్నా పదమూడు వచ్చేసి మనకి పన్నెండు వందల యాభై రూపాయలు మార్కెట్లో మనకి అవైలబిలిటీలో ఉందన్నమాట. మాకంత వర్షాలు ఎక్కువగా లేవు కాబట్టి, అంటే మా ఏరియాలో కొంచెం వర్షాలు ఇప్పుడు ప్రజెంట్ తక్కువగా ఉన్నాయన్నమాట. వర్షాలు అంత హెవీ వర్షాలు లేవు కాబట్టి నేను యూరియా అనేది యాడ్ చేయలేదు యాడ్ చేయట్లేదు అనమాట. మనకి ఇరవై ఇరవై సున్నా పదమూడులో కూడా మనకి యూరియా పర్సంటేజ్ ఉంటుంది కాబట్టి నేను ఇరవై ఇరవై సున్నా పదమూడు దాంతోపాటు డిఏపి వచ్చేసి ఒక కట్టకాడికి అదే అది ఒక సంచి ఇది ఒక సంచి మనం పత్తిలో అనేది ఇవ్వడం జరుగుతుంది మిత్రులారా. దాంతోపాటు మనం డిఏపి దాంతోపాటు ఇరవై ఇరవై సున్నా పదమూడు దాంతోపాటు మనం సాయిల్ కండిషనర్ వచ్చేసి ఈ ధరణశుద్ధిని కనుక మనం యాడ్ చేసుకొని కలిపి మనం కనుక మందుని కనుక ఎదబెట్టుకోవడం కానీ లేకపోతే మందు జిమ్మించుకున్నట్లయితే మనకి మంచి ఉపయోగాలు అనేది ఉంటుంది మిత్రులారా. ఇదేంటంటే సీవీడ్ నుంచి తయారు చే తయారు చేయబడింది కాబట్టి మనకి పత్తి కానీ మిర్చి కానీ అన్ని రకాల పంటల్లో మనం ఇది కనుక ఎకరానికి వచ్చేసి ఒక వన్ కేజీ ప్యాకెట్ కనుక మనం డ్రిప్లో అయితే కనుక మనం ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఇచ్చుకోవాలి మిత్రులారా. అది అంతే మామూలుగా మనం ఫెర్టిలైజర్స్లో కనుక మనం యూజ్ చేసేటప్పుడు ఎకరానికి వచ్చేసి ఒక కేజీ ధరణశుద్ధిని కనుక మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్ డిఏపి కానీ లేకపోతే ఇరవై ఇరవై సున్నా పదమూడు కానీ వీటిలో మొదటి దఫా ఎరువుల్లో కనుక మనం దీన్ని కనుక యాడ్ చేసుకొని కలిపి కానీ మనం ఇచ్చుకున్నట్లయితే మొక్క యొక్క వేరు వ్యవస్థ అనేది మనకి బాగా అభివృద్ధి చెందుతుంది మిత్రులారా. మొక్క యొక్క వేరు వ్యవస్థ అది అభివృద్ధి చెంది మొక్క బాగా మనకి హెల్దీగా గ్రోత్ అవడానికి మనకి అవకాశం ఉంటుంది మిత్రులారా. దీంతోపాటు మనం ఫస్ట్ స్ప్రేలో వచ్చేసి నానో గోల్డ్ కూడా మిత్రులారా. నానో గోల్డ్ కనుక మనం ఫస్ట్ స్ప్రేలో కనుక స్ప్రే చేసినట్లయితే దీని రకాల అన్ని దీని దీని లోపల అన్ని రకాల మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి మిత్రులారా. మనకి మెగ్నీషియం ఉంటుంది, దాంతోపాటు మ్యాంగనీస్ ఉంటుంది, అట్లనే జింక్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది, పొటాషియం ఉంటుంది, అంతేకాకుండా కాపర్ ఉంటుంది, ఫాస్ఫరస్ ఉంటుంది, సిల్వర్ ఉంటుంది. ఇట్లా ఒక రకంగా చెప్పాలంటే సిలికాను, బోరాను, మొక్కకు కావాల్సిన అన్ని రకాల మైక్రో న్యూట్రియంట్స్ వచ్చేసి ఈ నానో గోల్డ్లో ఉంటుంది మిత్రులారా. ఈ నానో గోల్డ్ మనకి చాలా తక్కువ కాస్ట్, మనకి ఎకరానికి వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో మనకి వన్ లీటర్ బాటిల్ అనేది మనకి దొరుకుతుందన్నమాట. మనం ఇచ్చే పురుగు మందుల్లో మనం కనుక ఇవి కలిపి మనం స్ప్రే చేసుకున్నట్లయితే మనకి మంచి ఉపయోగాలు అనేవి ఉంటాయి మిత్రులారా. ఈ ధరణశుద్ధిని వచ్చేసి మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్లో వచ్చేసి మనం ఈ ధరణశుద్ధిని కూడా కనుక మనం కలుపుకొని మనం కనుక మొక్కలకి ఇచ్చినట్లయితే మొక్క యొక్క వేరు వ్యవస్థ అనేది బాగా అభివృద్ధి చెంది మనకి బాగా వేర్లు బాగా అభివృద్ధి చెందిన మొక్క బాగా గ్రోతింగ్ రావడం కానీ, మనకి సైడ్ బ్రాంచెస్ ఎక్కువగా రావడం కానీ ఈ విధంగా జరుగుతుంది మిత్రులారా. నేను ఆల్రెడీ ధరణశుద్ధిని నేను ఆల్రెడీ మనం ఫస్ట్ దఫా ఎరువులు ఇచ్చేటప్పుడు నేను ఇవ్వడం జరిగింది మిత్రులారా. నాకేంటంటే వచ్చేసి మన పత్తి క్రాప్ అయితే ఈ విధంగా ఉంది మిత్రులారా. ఇవి మీరు యూజ్ చేసుకునేటప్పుడు రైతులు కూడా కంపల్సరీగా ఈ ధరణశుద్ధిని కూడా ఈ ధరణశుద్ధిని కూడా మీరు మీరు ఇచ్చే ఈ ఫెర్టిలైజర్స్లో మీరు కలుపుకొని కనుక జల్లుకోవడం కానీ, లేకపోతే మనం ఎడ్లు ఎడ్లతో అయితే కొంతమంది ఎడ్లతో ఎదబెట్టుకుంటారు. మనమైతే కనుక ట్రాక్టర్తోని ఎకరానికి వచ్చేసి ఒక డిఏపి దాంతోపాటు ఒక ఇరవై ఇరవై సున్నా పదమూడు రెండు కలిపి మనం ఎదబెట్టడం జరిగింది మిత్రులారా. మనం ఆల్రెడీ పెట్టి కూడా ఒక రెండు మూడు రోజులు అవుతుంది, ఒక వర్షం కూడా పడిందనమాట. మనం ఈ విధంగా మనం ఇచ్చుకున్నట్లయితే మొక్క యొక్క వేరు వ్యవస్థ అభివృద్ధి చెంది బాగా మనకి మొక్క గ్రోతింగ్ అది రావడానికి మంచి దిగుబడులు మనం రా సాధించడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. ఈ నానో గోల్డ్ కూడా మీరు యూజ్ చేయండి. లాస్ట్ ఇయర్ కూడా నేను నానో గోల్డ్ మిర్చిలో చాలాసార్లు యూజ్ చేశాను మిత్రులారా. ఇది మనకి మీకు ఎక్కడైనా మీకు మార్కెట్లో అవైలబిలిటీలో ఉంటుంది మిత్రులారా, అమెజాన్లో అవైలబిలిటీలో ఉంటుంది. లేదనుకుంటే కనుక మీకు అమెజాన్లో కూడా ఈ ప్రోడక్ట్ అనేది మీకు దొరుకుతుంది మిత్రులారా. ఈ విధంగా మనం కలిపి మనకు మైక్రోన్యూట్రియన్స్ కూడా ఇచ్చినట్లయితే మొక్క బాగా అభివృద్ధి చెందడానికి, వేరు వ్యవస్థ అభివృద్ధి చెందడానికి, మొక్క బాగా హెల్దీగా పెరిగితేనే మనకి దిగుబడి అనేది ఎక్కువగా కొంచెం సాధించడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. ఓవరాల్గా వచ్చేసి మనది క్రాప్ అయితే ఈ విధంగా ఉంది మిత్రులారా.
మొదటి దఫా ఎరువుల్లో వచ్చేసి డిఏపి కానీ ఇరవై ఇరవై సున్నా పదమూడు, దాంతోపాటు మీరు ధరణిశుద్ధిని కూడా కలిపి మీరు కనుక ఎదబెట్టుకున్నట్టయితే మీకు మంచి దిగుబడులు అనేది సాధించడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you, thank you very much.